చాలాకి కొడాలని ఫోటో ఒకటి వచ్చిందండి చూసారా మా కొడాలని చాలా రోజులైంది కదా చూసి నేను కూడా చాలా రోజులైంది చూసి ఒకప్పుడు ఇరగ తీసేస్తాను పోడి చేస్తాను సింపేస్తానని చెప్పేసి అని గుండెలు కనిపించేలాగా బటన్స్ పెట్టుకొని ఎరగ తీసేస్తానని వాడు ఎలా ఒంట్లో మొత్తం కొవ్వు మొత్తం గరిగిపోయినట్టుంది చక్కగా చేతులు కట్టుకొని నిదానంగా వచ్చేసాడు అయిపోయింది సినిమా అయిపోయింది నాకు ఇంకేం లేదు మహా అయితే అరెస్ట్ భయంతోనే ఈ డ్రామాలు అన్నీ కూడా కొడాలని ఇంత డ్రామా ఆడుతున్నాడంటే కారణం ఏంటంటే కేవలం అరెస్ట్ భయంతోనే ఇంకోటి ఇంకోటి ఏమీ లేదు రేపు పొద్దున్న అరెస్ట్ చేసినా సరే కోర్టులో బెయిల్ పొందడానికి ఒక సాకు అన్నమాట నిన్న కాక మొన్ననండి నాకు మొత్తం ఇక్కడ కోసేసేయారు సీరేసారు కుట్లు వేసారు ఇక్కడ అల్లేసారు ఎందుకంటే ఎక్కువ రోజులు జైలు పెడితే నేను పోతాను కాబట్టి దయించి నాకు బెయిల్ అవ్వండి అని చెప్పేసి అని ఇది ఒక కొత్త రకమైన డ్రామా అసలు కనుమరుగైపోయాడు లెక్క అయితే కనుక చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో పాలేతనం చేస్తూ ఉండాలి ఈ వాటికి ఆయన బూట్లు తుడుపుతూ ఉండాలి రోజు కూడా ఎన్నికల ముందు అలాగే మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాదు కదా కుప్పంలో గెలిచినా సరే నేను రాజకీయాలు మానేసి చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో పాలేతనం చేస్తాను ఆయన బూట్లు నాకుతా ఆయన బూట్లు నాకుతాను ఆయన బూట్లు పాలు చేస్తూ ఉంటాను నాకుతూ ఉంటాను చెప్పేసి అని మాట్లాడిన వ్యక్తి ఎలా అంటే ఎంతలా విరవీగిపోయాడు అంటే అధికార మాత్రం చూసుకొని నేను చూడండి వీళ్ళకి పదకొండు రావడానికి గల కారణాల్లో ఒకడు యువకుడు వల్లనీని ఒకడు అలాగే జోగి రమేష్ కావచ్చు జగన్మోహన్ రెడ్డి కావచ్చు ముఖ్యంగా వాళ్ళ కార్యకర్తలు మాట్లాడే భాష కావచ్చు ముఖ్యంగా భాష మంత్రి హోదాలో ఎవడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా సరే టీవీలు మనం చూడలేం చిన్నపిల్లలతో నేను చూసుకోవాలి కాదు మా టీవీలో వీళ్ళ ప్రెస్ మీట్ వచ్చిందనుకోండి టీవీలు కట్టేసేవారు లేదంటే ఛానల్ మార్చేసేవారు ఒకవేళ అసెంబ్లీ సమావేశాలు జరిగితే కనుక కుటుంబ సమేతంగా ఎవడు అసెంబ్లీ సమావేశాలు చూడనే చూడాల మంత్రులు అయ్యిండి అసెంబ్లీ కూడా బూత్లే మాట్లాడేవారు వెర్ర వేగిపోయారు పదకొండు నూట యాభై ఒకటి వచ్చినాయి కదా అని చెప్పి విర్ర వేగిపోయారు ఇవాళ కుక్కర్లా పడి ఉన్నారు ఒక్కడ నోరు మెదిపితే ఒట్టు ఒకడు మాట్లాడితే ఒట్టు మాట్లాడలేరు ఎందుకంటే వల్లభని వంశి గుర్తుకొచ్చేది వల్లభీర్వశి ఏమైందో మనందరికీ తెలిసిందే రూపురేఖలు మారిపోయినాయి నెక్స్ట్ నువ్వు మొన్నే మిస్ అయిపోయావు నేను వీడియో కూడా చేశా మొన్న మిస్ అయిపోయావు అనవసరంగా మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ తప్పైంది కానీ లేదంటే కనుక మొన్న అయ్యేది నీ కూడా రెండు కొడన్నాని నువ్వు మళ్ళీ యథావిధిగా రాజకీయాల్లోకి రాజకీయాల గురించి స్పష్టంగా మాట్లాడాలని చెప్పేసి అని అప్పట్లో ఏదైతే విరవేగిపోయావో ఆ విధంగా మాట్లాడితే ఒక్కసారి చూడాలని ఉందాయా ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్కడో కూడా అంటే వైసీపీ నాయకులు ముఖ్యంగా మైకి పట్టుకొని మాట్లాడడం మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాము ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వస్తే చంద్రబాబు నాయుడుతో సహా ఎవరిని మేము విడిచిపెట్టాం అందరిని కూడా లోపలే సిరకి తీసుకోమత్తాం అనే కాడికి మాట్లాడుతున్నాడు ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఈరోజు ఏదో ఒక వాళ్ళ నాయకులతోనో కార్యకర్తలతోనో ఒక చిన్న సమావేశం అనేది పెట్టుకున్నాడు అందులో మాట్లాడుతూ ఇరవై తొమ్మిదిలో మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి ఆరు నెలల్లోనే చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని తెలుగుదేశం నాయకులు కూడా మొదటి ఆరు నెలల్లోనే అరెస్ట్ చేసి జైల్లో పెడతాడంట ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు ఈ కూడా వినిపిస్తాము అండి ఒక్క అండి మీకు ఇంకా నాలుగేళ్ళు టైం ఉంది ఒకవేళ ఇరవై తొమ్మిదిలో వస్తే అప్పుడు సంగతి అప్పుడు మీరు అనుకున్నట్టు ఆరు నెలలు ఎత్తారో రెండు నెలలు వేస్తారో వేసుకోవచ్చు ఆ తర్వాత సంగతి తర్వాత తెలియదు తర్వాత తెలుస్తుంది అది ప్రభుత్వం అనుకుంటే కనుక నిన్ను తక్షణమే తిరుగు లోపలేసేయచ్చు ఈ ఆప్షన్ నీకు నాలుగేళ్ల తర్వాత వచ్చి ప్రభుత్వానికి ఇప్పుడు ఆల్రెడీ ఉంది నిన్ను లోపల వేయాలన్నా జగన్మోహన్ రెడ్డి లోపల వేయాలన్నా ఇంకోకన్నా లోపల వేయాలన్నా సరే ప్రభుత్వానికి ఇప్పుడు ఒక ఆప్షన్ ఉంది ఎలా పడితే అలా కేసులు పెట్టి లోపల వేయాలనుకుంటే ఎన్ని రోజులు మీరెందుకు బయటికి తిరుగుతారు నువ్వు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ కాలం అయింది కదా ఒకవేళ కావాలని అరెస్టు చేయాలి కేసులు పెట్టాలి అనుకుంటే ఇన్ని రోజులు మీరు బయట తిరుగుతారా అని ఇలా మాట్లాడగలుగుతావా ప్రభుత్వం నిజంగా మిమ్మల్ని వేధించి మీ పైన అక్రమ కేసులు పెట్టుంటే కనుక నువ్వు ఇంత ధైర్యంగా మైకు పట్టుకొని మేము వచ్చిన తర్వాత ఆరు నెలల్లో అందరినీ లోపలేసేస్తామని నువ్వు మాట్లాడగలుగుతావా అసలా మాట్లాడతావా మీకు అవకాశం ప్రభుత్వం ఇచ్చి ఉంటుంది ఇప్పటికి లేదు మీకు స్వేచ్ఛ ఎక్కువైపోయింది అవునా ఇప్పుడు అరెస్ట్ అయిన మీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తక్కువ లేం కాదు ఎవరిని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేసే ఒకటి పేరు చెప్పు అది చెప్పరంట జగన్మోహన్ రెడ్డి పని కేసు పెట్టారు కాబట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు నెలల్లో అందరిని వేసేస్తామా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందనుకుంటా ఎన్నికల ముందే ఎన్నికల ప్రచారంలో జగన్మోహన్ రెడ్డి ఒక పుస్తకాన్ని ముద్రించాడు చంద్రబాబు నాయుడు గారు ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి చేశాడు నా దగ్గర జీవోలతో సహా ఉన్నాయి అని ఒక పుస్తకం ఒకటి ముద్రించి ఈ పుస్తకంలో జీవోలతో సహా ఆధారాలు అన్నీ ఉన్నాయి నేను అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని నలభై ఐదు రోజుల్లో జైల్లో పెడతానన్న పెద్ద మనిషి జగన్మోహన్ రెడ్డి ఆనాడు ఏం తెలిసిరు ఆరు లక్షల పదిహేడు వేల కోట్ల రూపాయలు అవినీతి కాస్త పోయింది వచ్చిన మొదట్లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఇమీడియట్గా అధికారులందరికీ ఆదేశాలు ఏంటంటే ఎక్కడ అవినీతి జరిగిందో నాకు ఒక ఫైల్ ఇవ్వండి ఒక రిపోర్ట్ ఇవ్వండి నేను అర్జెంటుగా చంద్రబాబు నాయుడు గారు లోపల వేసారన్నాడు కుదరలా అవలా ఒక మూడేళ్ళు మూడున్నర ఏళ్ళు పట్టింది స్కిల్ స్కామ్ అన్నారు మూడు వందల డెబ్బై కోట్ల రూపాయలు అవినీతి అన్నారు ఏం తేల్చారంటే ఒక ముప్పై కోట్లు అన్నాడు ఒకటి మూడు వందల యాభై అన్నాడు ఒకటి మూడు కోట్లు అన్నాడు కొంతమంది తెలుగుదేశం పార్టీకి కొంతమంది విరాళాలు ఇచ్చి అదే అవినీత అని చెప్పేసి అన్నారు ఏం తేల్చారంటే ఒక్క రూపాయి తేల్చలా ఇక్కడికి వచ్చి అప్పబాయకౌరులు మేము మళ్ళీ వచ్చేస్తాం ఎరగ తీసేస్తాం మీకు స్వేచ్ఛ ఎక్కువైపోయింది నిజంగా నేను చెప్తున్నాను కదా మీకు స్వేచ్ఛ ఎక్కువైపోయి మీరు ఎలా మాట్లాడుతున్నారు గతంలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నువ్వు షాడో ముఖ్యమంత్రి అప్పుడు స సకల శాఖ మంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైనా పర్యటనకి వెళ్ళారనుకో చంద్రబాబు నాయుడు గారి పని కేసులు నారా లోకేష్ గారు ఎక్కడికన్నా వెళ్తే నారా లోకేష్ గారు పైన కేసులు నారా లోకేష్ గారి పైన వండిలో అనుకుంటా ఆయన ట్రాక్టర్ డ్రైవ్ చేశాడని చెప్పేసి నేను దానిపైన కూడా కేసు పెట్టారు ఈ పెద్ద మనుషులు సహజం రాజకీయాల్లో కేసులు అనేది సహజం మిమ్మల్ని అరెస్ట్ చేస్తే బాధపడాలి కదా ఈ కేసులు పెడితేనే ఏదో ఊరికే చెక్కగాళ్ళ గెడ్ చేసి ఎలాగని నా మీద కేసులు పెట్టేసేరు మా మీద కూడా పెట్టారు మా మీద కేసులు పెట్టి ఎఫ్ఐఆర్లు ఎవరు రాత్రన రిమాండ్ రిపోర్ట్లో మీ వైసీపీ కార్యకర్త ఒకడు నాకు ఫోన్ చేసినట్టు నేను జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడిన వీడియో ఏదైతే ఉందో దాన్ని అతను నన్ను తీసేయమని నన్ను అడిగినట్టు ఆ వీడియో నేను తీయాలంటే నేను ఐదు లక్షలు అతను డబ్బులు డిమాండ్ చేసినట్టు ఐదు లక్షలు నాకు ఇవ్వకపోతే నేను అతను చంపేస్తానని బెదిరించినట్టు రిమైండర్ రిపోర్ట్లో రాసారు అలాగా నేనే షాక్ అయ్యాను ఆ వైసీపీ కార్యకర్త నాకు ఇప్పుడు తెలియదు ఎఫ్ఐఆర్ కాదు ఉంది ఎందుకు ఊరికి అతమార్త చెబితే ఏదో నా డబ్బా నేను కొట్టుకున్నట్టు ఉంటుందని చెప్పేస్తాను మీ హయాంలో మీ ఏదైనా జగన్మోహన్ ఒక చిన్న మాట ఒక చిన్న వీడియో చేసి పెడితే పెట్టేని కేసులు తీసుకొచ్చాను లోపల వేసేయండి కాదా కాళ అనుకుంటే మీరు ఎంత స్వేచ్ఛగా మాట్లాడతారండి ఎవరిని బెదిరించేస్తున్నారు మీరు ఏదో రకంగా విద్వేషాలు రెచ్చగొట్టాలి కార్యకర్తలను రెచ్చగొట్టేయాలి డైవర్ట్ చేయాలి రెచ్చగొట్టే వ్యాఖ్యలన్నమాట ఎందుకు రెచ్చగొడుతున్నారంటే రీసెంట్గా రాష్ట్రానికి కొన్ని పరిశ్రమలు వస్తూ ఉన్నాయి మనం ఆల్రెడీ చూస్తూ ఉన్నాం గతంలో టీసీఎస్ వచ్చింది నిన్న కాకినాజాండ్ కూడా వచ్చింది మన రాష్ట్రానికి ఆల్రెడీ భూములు కూడా కేటాయించారు ఇవాళ రిలయన్స్ రిలయన్స్ కూడా భూములు కేటాయించారు ఇప్పుడు అర్జెంటుగా డైవర్ట్ చేయాలి ఇప్పుడు టాపిక్ అంతా కూడా రాష్ట్రానికి పరిశ్రమలు వస్తున్నాయి ఉపాధి అవకాశాలు పెరుగుతున్నాయని చెప్పేసి అని టీవీలో వస్తూ ఉంటే ఇప్పుడు ఎలాగైనా సరే డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ రచ్చగొట్టే వ్యాఖ్యలు అనమాట కొంతమంది అయితే డైరెక్ట్గా వచ్చిన పరిశ్రమలు మా జగనాన్ని వస్తారు మళ్ళీ వచ్చిన తర్వాత ఇమీడియట్గా మొత్తం అన్నింటినీ మేము వెనక్కి పంపించేస్తాం అసలు మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు రాష్ట్రాన్ని ఇటు ఇరవై తొమ్మిదిలో తిరిగి తీసేస్తారా ఇరవై తొమ్మిది తర్వాత ముప్పై నాలుగు లేదు ఉంది కదా ఆప్షన్ మీకే కదా మీకు నాలుగేళ్ళ తర్వాత ఆప్షన్ వచ్చింది ప్రభుత్వం అనుకుంటే ఇప్పుడు నేను లోపలేసి చెక్ చేయొచ్చు బొబ్బరికా చెక్కినట్టే ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యల వల్ల ఇంటికి మొక్క తెగదు గుర్తుపెట్టుకో మన రాజకీయాల్లో ఉన్నాం అర్థమైందా నువ్వు ప్రభుత్వ సలహాదారుడిగా గత ఐదేళ్ళు ప్రజల సొమ్ము అప్పనంగా నెరక నాలుగు లక్షలు ఐదు లక్షలు పైనేలే ఊరికే ఒక ఫిగర్ అంతే నాలుగైదు లక్షలు అనేది మీకు ప్రజల సొమ్ము దొబ్బి తినేసి ఇవాళ నువ్వు రాజకీయాల గురించి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు గారికి వార్నింగ్ ఇచ్చేయడం వస్తే నేను వస్తే ఎరగదీసేస్తామన్నాం నెక్స్ట్ టైం మీకు ఈ పదకొండు కూడా రావు బాగా గుర్తుపెట్టుకో మీరు ఏం చేసారు ఏం చేయబోతున్నారు అనేది చెప్పుకోవాలి నేను ఎత్తి ఎరగ తీసేస్తాను తీసేద్దరు కానీ అప్పుడే అయిపోయిందా ఇంకా మీ ఉంది లిక్కర్ స్కామ్లో ముఖ్యమైంది అన్నిట్లుగా పెద్ద స్కామ్ ఏదైనా ఉందంటే కనుక లిక్కర్ స్కామ్ ఇప్పుడు వీళ్ళేడి పంత అదే లిక్కర్ స్కామ్లో సదర రామకృష్ణారెడ్డి పేరు బయటకు వచ్చింది జగన్మోహన్ రెడ్డి ఎలాగ మెయిన్ క్యాండిడేట్ ఇవాళ కాకపోయినా రేపైనా ఎల్లుండి అయినా ఒక సంవత్సరం పోయిన తర్వాత అయినా సరే పక్కా ఆధారాలతో అన్ని ఎవిడెన్స్ తోటి ఖచ్చితంగా అరెస్ట్ చేస్తారు వీళ్ళు దాన్ని డైవర్ట్ చేసే బా దాన్ని డైవర్ట్ చేయడానికి ముందుగానే ఒక చిన్న ప్రచారం అన్నమాట అంటే ప్రభుత్వం ఏదో అక్రమ కేసులు పెట్టేస్తుంది అక్రమ కేసులు అక్రమ కేసులు అక్రమ కేసులు అలా రుద్ది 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 రేపు రేపొద్దున్న లెక్కర్ స్కామ్లో అరెస్ట్ అనుకోండి మేము ముందు నుంచి చెప్పుకుంటానో వస్తాం కదా జగన్మోహన్ రెడ్డిని ఏ రోజైనా అరెస్ట్ చేస్తారని చెప్పేసి అందులో భాగంగానే ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేశారు అని చెప్పుకునే ప్రయత్నం కాదా లెక్కర్ స్కామ్ గురించి మాట్లాడరు వీళ్ళు దోచేసిన దాని గురించి మాట్లాడరు కేసులు పెడితే అక్రమ కేసుల ఒకటి పేరు చెప్పు ఇక పలానా వ్యక్తిని అక్రమంగా అరెస్ట్ చేశారు అటు శుద్ధపోసా అని చెప్పేసి అని మనం పట్టుమని రెండు పేర్లు కూడా చెప్పలేం మనం ఇవాళ అరెస్ట్ అయిన ప్రతి ఒక్కరూ కూడా ఏదో రకంగా ఒళ్ళుకోవెక్కో లేదంటే ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో చట్టాన్ని వాళ్ళ చేతుల్లోకి తీసుకొని విరవేగిపోయిన వ్యక్తులే ఇవాళ ఇక్కడికి వచ్చేసి ప్రభుత్వానికి వార్నింగ్ ఇవ్వాల్సరం లేదు మనం ఎంతలో ఉండాలో అంతలో ఉండి మన నాయకులు చక్కగా ఉండి ఉంటే కనుక మీరు ఎలాగా బాధపడాల్సిన అవసరం లేదు కదా ఎంతమంది మాట్లాడట్లేదు ఇవాళ్ళకి కూడా టీవీ డెబ్యూట్లో చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు మీ నాయకులు మీ కార్యకర్తలు పెట్టాలి అనుకుంటే ఈజీగా పెట్టచ్చు నువ్వు ఇంత స్వేచ్ఛగా మాట్లాడే ఉండేవాడు అని అసలు కాబట్టి ఏంటంటే ఈ అప్పబ్బాయ కవర్లు ఇంకా మానేసి మనం ఎందుకు ఓడిపోయాం మన ఓటమికి గల కారణాలు ఏంటి మనకి నూట యాభై ఒకటి నుంచి మనకి పదకొండే ఎందుకు వచ్చినవి వాటి గురించి మాట్లాడండి అయ్యా సింగని చంపేశారు దాని గురించి మాట్లాడట్లా అందరూ మాట్లాడుతున్నారండి టీవీలో యాంకర్లు మాట్లాడుతున్నారు పెద్ద పెద్ద మేధావులు మాట్లాడుతున్నారంటే సాక్షి టీవీలు డెబెట్లో కూర్చొని మేధావులు మాట్లాడుతున్నారు కారులో ఉన్న వ్యక్తులు మాట్లాడట్ల కారులో ఉన్న వ్యక్తులు అంటే ఎవరు జగన్మోహన్ రెడ్డి మన పేరు నాని విడుదల రజని వైవి సుబ్బారెడ్డి వీళ్ళ నలుగురు కారులో ప్రయాణించిన వ్యక్తులు వాళ్ళు మా వాళ్ళు మాట్లాడట్లా వాళ్ళు తప్పితే అందరూ మాట్లాడుతున్నారు ఏ వీడియో అంటాడో ఒకడు అది కల్పితం అంటాడో ఒకడు అసలు వ్యక్తులు కారులో ఉన్న వ్యక్తులు మాట్లాడడానికి ఏమైంది నోరు లేదా ఓ బ్రహ్మాండమైన నోరు ఉంది బ్రహ్మాండమైన దేవుడు బ్రహ్మాండమైన నోరు ఇచ్చాడు చక్కగా మాట్లాడగలుగుతారు ప్రతి ఒక్కరు కూడా వాగ్దాటే జగన్మోహన్ రెడ్డి నుంచి విడదల రజని కావచ్చు పేరు నాని కావచ్చు మా పేరు నాని అయితే పెద్ద దాటి వక్త పేరు నాని నుంచి వ్యక్త వక్త ఇంకొక లేడు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిపించండి ఆ రోజు అలాంటిది జరగలేని చెప్పి చెప్పమనండి ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి ఇక్కడికి వచ్చి రచ్చగొట్టే వేగకి వేస్తున్నారు ఇంకెప్పుడు కూడా ఇలాంటి అప్పబోయే కౌరులు చెప్ప మాకు చిరాకుగా ఉంది మాకే చిరాగ్గా ఉంది వినటానికి కదా